తీసేసిన రాయి మూలకు తలరాయి అయిద్దని లేఖనాల్లో రాసింది. మరి ఇల్లు కట్టేటప్పుడు మూలరాయి వేయాలి. మూలరాయి వేయకుండా ఇల్లు కట్టలేము. అలానే క్రీస్తు మనలోకి లేకపోతే మన జీవితం అంతా సున్నానే అన్నమాట. ఈరోజు దేవుణ్ణి నమ్మిన నీకు ఇంటిలో అందరూ, బయట వాళ్ళందరూ పిచ్చిదానిలాగా చూస్తారు. ఈమెకేం తెలుసులే అని, ఈడికేం తెలుసులే, ఎప్పుడు చూసినా బైబిల్ తీసుకొని వెళ్తూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు, ఈడికేం తెలుసులే అని నిన్ను పిచ్చివాడుగా పిచ్చిదానిలాగా చూసే వాళ్ళందరినీ ఒకరోజు దేవుడు నీ జీవితం ఆశ్చర్యంగా వాళ్ళ ముందు చేస్తాడు. నిన్ను తీసేస్తున్నారనుకుంటా. ఇంటికి మూలరాయి లేకపోతే ఇల్లు కట్టతారా? కట్టలేరు. కాబట్టి దేవుని బిడ్డ లేకపోతే ఆ ఇల్లంతా చీకటే అన్నమాట. ఏ ఇంటిలో ప్రార్థన పరులు ఉంటారో, ఏ ఇంటిలో విశ్వాస విశ్వాసంగా దేవుని కొరకు నమ్మకంగా ఉంటారో ఆ గృహము దీవించబడిద్ది అనమాట. కానీ శ్రమలు ఉంటాయి, అవమానాలు, శ్రమలు, అందరూ మనల్ని చూసి పిచ్చి వాళ్ళలాగా చూస్తూ, పిచ్చి వాళ్ళు వాళ్ళు కాదు పిచ్చి, మనల్ని పిచ్చి వాళ్ళలాగా, మనం పిచ్చి వాళ్ళలాగా వాళ్ళకి కనిపిస్తాం. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకొని నమ్మకంగా ఉంటారో వాళ్ళు పాపం లోకంలో ఉన్న వాళ్ళకి పిచ్చి వాళ్ళలాగా కనపడతా ఉంటావు. నువ్వు భయపడే అక్కర్లేదు. ఎందుకు నువ్వు భయపడేది? భయపడే అక్కర్లేదు. పిచ్చివాళ్ళు అని నిన్ను, పిచ్చిదానా పిచ్చోడా అని నిన్ను అంటున్నారేమో, వాళ్ళ ముందు దేవుడు నిన్ను ఒకరోజు జ్ఞానవంతురాలుగా, వాళ్ళకే నువ్వు బోధించేలాగా, వాళ్ళకే నువ్వు బుద్ధి చెప్పేలాగా దేవుడు చేస్తాడు.